మీరు ఇలాంటి పెద్ద ప్రాన్స్ కొనేటప్పుడు కొనే వాళ్ళ దగ్గర మాత్రం వీటి స్కిన్ అయితే తీయించకండి. అమ్మో అలా అయితే ఎలా, మాకైతే తీయడం రాదు కదా అని టెన్స్ అయిపోకండి. మనం యూట్యూబ్ చూసి ఎన్ని నేర్చుకోలేదు, ఇది కూడా నేర్చుకోండి. అబ్బా ఇప్పుడు ఈవిడ వీడియో వ్యూ రావడానికి కోసం మేము స్కిన్ తీయడం నేర్చుకోవాలా అనుకుంటున్నారా? అలా అనుకోవడంలో ఏం తప్పులేదు. ఎందుకంటే మనకి మనంగా నేర్చుకోవాలి అంటే పర్వాలేదు, ఎవరైనా మీరు నేర్చుకోవాలి చేయాలి అంటే మనకు అస్సలు చేయబుద్ధి కాదు కదా. నేను కూడా అలాంటి కేటగిరీయే, నాకు నచ్చితే చేస్తా, నాకు ఎవరో చెప్తే అస్సలు చేయను. ఇప్పుడు టాపిక్ లోకి వస్తే మీరు అబ్జర్వ్ చేసి ఉంటే పెద్ద ప్రాన్స్ లో టెయిల్ పార్ట్ కన్నా హెడ్ పార్టే పెద్దదిగా ఉంటుంది. ఈ హెడ్ పార్ట్ లో కూడా ఫ్లెష్ ఉంటుంది, కానీ అక్కడ ఈ ప్రాన్ షెల్ చాలా హార్డ్ గా ఉంటుంది. సో హెడ్ పార్ట్ దగ్గర ఫ్లెష్ తీయాలంటే అక్కడ కొంచెం జాగ్రత్తగా తీయాలి. It's a slow process. అమ్మే వాళ్ళు ఏం చేస్తారంటే మనకి డీషెల్లింగ్ కి ముందే వెయిట్ చూస్తారు కాబట్టి ఈ హెడ్ దగ్గర ఫ్లెష్ తీయడం టైం వేస్ట్ అని అక్కడికి ముక్క అయితే లాగేస్తారు. హెడ్ దగ్గరే కాదు వెనకతల టెయిల్ దగ్గర కూడా పీస్ అయితే లాగేస్తారు. అందుకనే మనం ఈ పెద్ద ప్రాన్స్ కేజీ తీసుకుంటే డీషెల్లింగ్ తర్వాత హాఫ్ కేజీ ఇంకా తక్కువే వస్తాయి. ఇంకొకటి ఏంటంటే ప్రాన్ టెయిల్ పార్ట్ లో కన్నా ప్రాన్ హెడ్ పార్ట్ లో ఎక్కువ nutrients ఉంటాయి. హెడ్స్ తీస్తున్నప్పుడు అబ్జర్వ్ చేసి ఉంటే orange colour or grey colour slimy substance వస్తుంది కదా, ఇదైతే ప్రాన్ ఎగ్స్, దీన్ని రో అంటారు. And this roe is a source of rich fatty acids. కానీ ఇవన్నీ తీయడం అమ్మే వాళ్ళ టైం వేస్ట్ కాబట్టి పైన కింద అయితే పీకేస్తారు. సో చిన్న ప్రాన్స్ కి హెడ్ పార్ట్ లో అంత ఫ్లెష్ ఉండదు కాబట్టి వాళ్ళతో చేయించేసినా పర్వాలేదు. కానీ ఇలాంటి పెద్ద ప్రాన్స్ తీసుకున్నప్పుడు మాత్రం మీరు కొంచెం టైం స్పేర్ చేసి దీన్ని అయితే డీషెల్లింగ్ చేసుకోండి. చిన్న ప్రాన్స్ లా ఏం ఎక్కువ కూడా వచ్చేవి కదా, తక్కువ క్వాంటిటీయే వస్తాయి. ఇవైతే హాఫ్ కేజీ కనీసం 25 ప్రాన్స్ అయినా రాలేదు. అండ్ ఇవి ఇంకా మీడియం సైజ్. అమ్మే వాళ్ళు ఎలాగో వెయిన్ అయితే తీయరు, వెయిన్ అదే నరాలు, ఆ వెయిన్ ఎలాగో మనమే తీసుకోవాలి. ఆ తొక్క కూడా జాగ్రత్తగా తీసుకుంటే సరిపోతుంది. మీకు ఇక్కడ షెల్ ఈజీగా వచ్చేసే టిప్ అయితే కూడా చెప్తా. ఈ ప్రాన్స్ ని హాఫ్ అన్ అవర్ ఫ్రీజర్ లో అయితే పెట్టుకుంటే షెల్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఫ్రిడ్జ్ లో నా కంపేస్తుందేమో అనుకుంటున్నారా? దీనికి కూడా ఒక టిప్ చెప్తా. అమ్మే వాళ్ళు ఎలాగో ఒక పాలిథిన్ కవర్ లో అయితే ఇస్తారు కదా, ఈ పాలిథిన్ కవర్ కి శుభ్రంగా నాట్ వేసేసి స్టీల్ are plastic డబ్బాలో పెట్టి ఫ్రీజర్ లో అయితే పెట్టేయండి, అస్సలు స్మెల్ రాదు. ఇంకా ఓసిడి క్యాండిడేట్స్ are మేము నాన్ వెజ్ ఫ్రిడ్జ్ లో పెట్టము అనుకుంటే ఒక 10 to 15 ice cubes ఈ ప్రాన్ లో వేసేసి ఆ ఐస్ క్యూబ్స్ మెల్ట్ అయ్యాక డీషెల్లింగ్ చేయండి. ట్రస్ట్ మీ, ఈజీగా అయితే వచ్చేస్తాయి. ఈ డీషెల్లింగ్ ప్రాసెస్ అయ్యాక పసుపు ఉప్పు రాసి 2 టైమ్స్ వాష్ చేసేసుకుంటే నీచు వాసన అయితే రాదు. I hope మీకు ఈ వీడియో అయితే యూస్ఫుల్ అయిందనుకుంటాను. నచ్చితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నచ్చపోతే ఏం నచ్చలేదో నాకే కామెంట్ చేయండి.